తర్వాత నవంబర్ 11న ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. అంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు అయిపోతాయి, తర్వాత సర్పంచ్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఫలితాలను ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అంటే సర్పంచ్ ఎన్నికల ముందే ఫలితాలు ఏం రావు జెడ్పీటీసీ ఎంపీటీసీకి సంబంధించిన వ్యవహారంలో. అంత అయిపోయిన తర్వాత 11వ తారీఖు నవంబరు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఫలితాలు అయిపోయిన తర్వాత ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలకు సంబంధించినటువంటి ఫలితాలు అప్పటికప్పుడే ఉంటాయి కదా. సర్పంచ్ ఎన్నికలు పొద్దు నుండి మధ్యాహ్నం దాకా టైం బాండింగ్ ఉంటుంది. సాయంత్రం వాళ్ళు డైరెక్ట్ అనౌన్స్ చేస్తారు, గీడ గీన గెలిచింది, గీడగానే గెలిచింది అని చెప్పి 2-3 గంటలు లెక్క పెడతారు. లెక్క పెట్టిన తర్వాత అప్పుడే అనౌన్స్ అయిపోతుంది. సర్పంచ్ ఎన్నికలు స్పాట్ ఉంటుంది, అక్కడ ఏం టైం తీసుకోరు సర్పంచ్కి సంబంధించిన వ్యవహారంలో. జెడ్పీటీసీ ఎంపీటీసీకి సంబంధించి బీఫామ్లు ఉంటాయి, పార్టీ గుర్తులు ఉంటాయి, తర్వాత పోలింగ్ బూత్లలో జరుగుతూ ఉంటుంది కాబట్టి కొంత పార్టీ వ్యవహారానికి సంబంధించిన వ్యవహారంలో ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి కొంత టైం పడుతుంది. కానీ సర్పంచ్కి పెద్ద టైం పడదు, అప్పటిదప్పుడే అనౌన్స్ చేస్తారు, ఇక పలానా ఆయన గెలిచిండు అని చెప్తారు. జెండాలు, కథ, రంగులు గింగులు అన్నీ ఉంటాయి. సో మొత్తానికి ఈ విధంగా ఎలక్షన్స్ నిర్వహించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఎలక్షన్ కమిషన్. అయితే మరి వీళ్ళు election commission, Telangana election commission 9వ తారీఖే ఎందుకు షెడ్యూల్ పెట్టిరు? 9వ తారీఖే నామినేషన్లు వేయొచ్చు అని ఎందుకు చెప్పిరు? మరి 7వ తారీఖు, 6వ తారీఖు పండగ తెల్లారి 4వ తారీఖు, 5వ తారీఖు కూడా పెట్టొచ్చు కదా, ఎందుకు పెట్టలేదు అంటే 8వ తారీఖు కాకుండా 9వ తారీఖు ఎందుకు పెట్టిరు? కారణం ఏంటి అంటే కోర్టులో రేవంత్ రెడ్డి రిలీజ్ చేసినటువంటి జీవో పైన పంచాయతీ నడుస్తుంది. ఆ జీవో ఆల్రెడీ నేను మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేసిన. రేవంత్ అన్న చేసినటువంటి కథ 69% రిజర్వేషన్లు అని చెప్పి తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు.